సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను మంత్రి ప్రారంభించి ఆసుపత్రి యాజమాన్యానికి వారు శుభాకాంక్షలు తెలియజేశారు. భారత సైన్యం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసి దేశం తల ఎత్తుకునేలా చేసిందని పేర్కొన్నారు. భారత సైన్యం సమర్థవంతంగా శత్రువుల మీద దాడి చేసి భారత సైన్యం లక్ష్యాలు చేరుకుంటుందన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులకు సరైన గుణపాఠం జరిగిందని వారన్నారు. త్రివిధ సైన్యం చేసిన ధైర్య సాహసాలకు, పోరాట పటిమకు మంత్రి అభినందనలు తెలియజేశారు.
సైడ్ వస్తున్నారు, సైడ్.
Sir, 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 wait.
Kodad పట్టణంలో డాక్టర్ శివప్రసాద్ గారి ద్వారా స్థాపించబడ్డ ఈ నూతనంగా ఏర్పాటు చేయబడ్డ శ్రీ వెంకటేశ్వర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి నేను మనవి చేస్తూ, డాక్టర్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, మరి ఈ యాజమాన్యంలో అందరికీ కూడా, ఈ హాస్పిటల్ స్టాఫ్ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. భారత సైన్యం త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో 9 ఆతంకవాద స్థావరాలు, టెర్రర్ క్యాంప్స్ పై చేసిన దాడులు చాలా విజయవంతంగా జరిగి మరోమారు మన భారత సైన్యం, భారత ఎయిర్ ఫోర్స్ యొక్క ధైర్య సాహసాలకి సమర్థవంతంగా మరి శత్రువుల మీద, టెర్రరిస్ట్ మీద దాడి చేసి భారత ప్రభుత్వం యొక్క లక్ష్యాలు సాధించినందుకు, మరి పాకిస్తాన్ దేశానికి సరి అయిన బుద్ధి చెప్పినందుకు, టెర్రరిస్ట్ ని మట్టి కరిపించినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు, నా శుభాకాంక్షలు.